నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మందిలో చూసుకుంటే ఒకే ఇంట్లో పుట్టిన వారైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఇట్లా కంపారిజన్ అనేది ఉంటుంది సార్. పేరెంట్స్కి కానీ వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి కానీ ఎట్లా అంటే, చూడరా వాడు నీ ఫ్రెండే, నీతో పాటే చదువుకున్నాడు, వాడు చూడు ఈరోజు ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, నువ్వేంటి ఇలా ఉన్నావు, నీకు ఇంతే వస్తుంది, వాడికి అంత వస్తుంది, ఇలాంటి ఒక తారతమ్యాలు అయితే అభివృద్ధి విషయంలో వాళ్ళని ఎంకరేజ్ చేసేలా ఉండాలి కానీ వాళ్ళని ఇంకా తక్కువ చేసేలాగా చూస్తూ ఉంటాం సార్ చాలా వరకు జనరల్గా మనం.
అవును, అవును, అవును.
ఎందుకు సార్ అసలు ఈ తారతమ్యాలు అనేది ఎందుకు వస్తుంటాయి?
ఇప్పుడు మీరు ప్రపంచంలో గమనిస్తే పెద్ద పెద్ద కోటీశ్వరులంతా కూడా ఎక్కడి నుంచి వచ్చారు తెలుసా మీకు?
హ్మ్.
చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వారసులు అనిపించేది తీసి పక్కన పెట్టేసేయండి. కానీ బాగా కోటీశ్వరులంతా కూడా చిన్న స్థాయి నుంచి, అంటే వాళ్ళలో ఒక క్వశ్చన్ మొదలైందనమాట.
హ్మ్.
ఒక ఫైర్ ఉండాలండి.
ఓకే. హ్మ్.
ఒక ఫైర్ అనేది ఇంపార్టెంట్. ఆ ఫైర్ అందరికీ ఉండాలని లేదు.
హా.
మనం ఒక కుటుంబ వాతావరణం గురించి చెప్పుకొచ్చాము, కుటుంబ పరిస్థితుల వల్ల అని చెప్పేసి.
అవును. హ్మ్.
దాన్ని మించి ఆలోచించగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉండాలి.
ఓకే. అంటే వీళ్ళకి ఆ కెపాసిటీ లేకపోవడం వల్లే అంటారా? పక్కన వాళ్ళు ఎంతసేపు వీళ్ళని తక్కువ చేసినట్టు మాట్లాడడం అంటారా?
అవును, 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 అవును. మనుషుల్లో ఐదు రకాలు ఉంటారు.
హ్మ్.
థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చే రకం ఒక రకం ఉంటారు.
హ్మ్.
థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ మార్క్స్ వచ్చేవాళ్ళు ఒక రకంగా ఉంటారు.
హ్మ్.
టూ టైప్స్ అయిపోయినాయి. సిక్స్టీ నుంచి నైంటీ మార్క్స్ వచ్చేవాళ్ళు ఒక రకంగా ఉంటారు, కొంతమంది ఉంటారు.
హ్మ్. అవును.
అవి త్రీ టైప్స్ అయిపోయినాయి. నైంటీ నుంచి నైంటీ నైన్ మార్క్స్ వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
ఫోర్ టైప్స్ అయిపోయాయి. నైంటీ నైన్ నుంచి హండ్రెడ్ వచ్చేవాళ్ళు ఎంతో ఒక పర్సెంట్ తక్కువగా ఉంటారు.
తక్కువగా ఉంటారు.
వాళ్ళే మనకిప్పుడు మనం చెప్పుకుంటున్న ఎవరైతే ఉన్నారో, అది యోగం అనండి, పూర్వజన్మ సుకృతం అనండి, వాళ్ళు పూర్వజన్మలోంచి వాళ్ళు బ్యాంక్ బ్యాలెన్స్తో వచ్చి ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా మీకు?
హ్మ్. హ్మ్.
అంటే ఈ పూర్వజన్మలు కర్మ సిద్ధాంతాలు నమ్మే వాళ్ళకైతే నేను చెప్తున్నాను. నమ్మని వాళ్ళకి హేతువాదుల గురించి మనం మాట్లాడుకోవట్లేదు.
హ్మ్.
ఎవరైతే ఇప్పుడు మీరున్నారండి, మీకు ఆల్రెడీ ఒక బ్యాంకులో మీకు అకౌంట్లో డబ్బులు ఉన్నాయి.
అవును. హ్మ్.
మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు దాన్ని కార్డు పెట్టి గీకొచ్చు, ఫోన్పే చేసుకుంటవచ్చు, అన్నీ ఉండొచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, ఎక్కువగా ఉంటాయి.
అవును. ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి.
అట్లానే కొంతమంది బై బర్త్ ఏంటంటే పూర్వజన్మ నుంచి కూడా వాళ్ళ యొక్క వాసనలు, వాళ్ళ బరువులు, బాధ్యతలు, అదేవిధంగా ఆస్తులు కూడా మోసుకొని వస్తారు ఇక్కడికి.
ఓకే.
చాలామంది అంటారు, నువ్వు వెళ్తా వెళ్తా ఎంత తీసుకెళ్తావా, ఇన్ని కోట్లు సంపాదించి ఇంతమందిని ఇబ్బంది పెట్టి అని చెప్తారు.
హ్మ్. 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 అవును.
అదేంటంటే అది పాపం పుణ్యం అనే బా ఆ దాంట్లో నిష్పత్తిలో కొలుచుకునే విధానం అది.
హ్మ్.
నేను డబ్బు తీసుకెళ్ళి డబ్బు ఆల్రెడీ పూర్వజన్మలో అతను క్యాష్లో బ్యాంకులో ఉంది, అది ఖర్చు పెట్టుకుంటున్నాడంటే డబ్బు కాదు నేను చెప్తుంది, అతను చేసిన కర్మ ఫలాలు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ జన్మలో బాగా కోటీశ్వరులుగా జన్మించి చాలామందిని ఇబ్బంది పెట్టి చాలామందిని తొక్కి నానా రకమైన పనులను చేసి సాంఘిక అసాంఘిక కార్యకలాపాల కార్యకలాపాల ద్వారా నీకు ఎన్నో సంపాదించి వాటితోటి నువ్వు లగ్జరీ లైఫ్ అనుభవించి యోగాలు భోగాలు అనుభవించి నువ్వు నువ్వు తీసుకెళ్ళేది ఏంటి చెప్పమంటారా?
హ్మ్. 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 హ్మ్.
పాపాలు తీసుకెళ్తాం మనం.
ఓకే.
అది మీకు నమ్మశక్యంగా లేకపోయినా ఇది వాస్తవం.
హ్మ్.
ఇది
అంటే మనం చేసుకున్న పుణ్యాలు తీసుకెళ్ళమండి?
తీసుకెళ్తాం.
హ్మ్.
అవి కూడా ఒకటండి. ఇప్పుడు మీకు ఒకటండి, మీకు వచ్చేసరికి డైలీ వచ్చేసరికి మీకు ఒక ఐదు ఐదు వేల రూపాయలు మీకు సంపాదిస్తున్నారు.
హ్మ్. ఓకే.
మీరు వచ్చేసరికి పదివేలు ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
అంటే ఐదు వేలు మైనస్ కదా మీకు అట్లా.
అవును.
అదే రకంగా పాపాలు పుణ్యాలు అనేది కూడా ఆ నిష్పత్తులు బ్యాలెన్స్ అయిన తర్వాత పుణ్యం పది చేశారు, పాపాలు ఇరవై చేశారు, అంటే పది బ్యాలెన్స్ ఉంది కదా.
హా! అయిపోయింది అక్కడికి ఈక్వల్.
ఏమున్నాయి పది బ్యాలెన్స్ మీకు ఉన్నాయి?
ఎక్స్‌ట్రా పది పాపాలున్నాయి. హ్మ్.
అవి మీకు మీతో పాటు వెళ్ళిపోతుంటాయి.
ఓకే.
మనకు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఏం చెప్తారంటే శరీరం మాత్రమే వదిలేస్తుంది.
హ్మ్.
శరీరం అనేది ఒక మనం ఒక హౌస్కి రెంట్కి తీసుకొని ఎలా అయితే ఉంటున్నామో హౌస్ రెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రెంట్లో ఇంకొక ఇంట్లో మారిపోతూ ఉంటాం, లేదా ఒక ఇల్లు కట్టుకుంటాం, మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ఇంట్లో వెళ్ళిపోతుంటాం.
హ్మ్. అవును. హ్మ్.
అదే రకంగా శరీరం కూడా మనకు ఒక మనం నివాస గృహము అంటాం.
హ్మ్. హ్మ్.
మనం ఈ శరీరాన్ని నివాస ఇది ఒక నివాస యోగ్యం కింద లెక్క అనమాట. ఇది దీన్ని వదిలిపెట్టేటప్పుడు మనతో పాటు మనం ఏం తీసుకెళ్తాం?
ఓకే.
ఆత్మ అనేది ఎప్పుడు కూడా దానికి ఆత్మకి ఎలాంటి ఇది లేదు,
హ్మ్. మరణం లేదు.
మరణం లేదు, అది శాశ్వతం. అది అంటే అది తెలుసుకోవాలంటే తను ఆత్మ అని తెలుసుకోగలగాలి.
ఓకే. హ్మ్.
నేను ఆత్మను, నేను మనిషిని కాను, నేను ఈ శరీరాన్ని కాను, నేను బుద్ధిని కాను, నేను మనసును కాను అని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు అతను ఆత్మ అని తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే మన టాపిక్ మళ్ళీ ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది, డీవియేషన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా మనకి ఎవరైతే కొన్ని కొన్ని పూర్వజన్మల నుంచి వాళ్ళ యొక్క తీసుకొని వస్తారో అవన్నీ కూడా మనకి ఈ జన్మలో ఉపయోగపడుతూ ఉంటుంటాయి.
హ్మ్.
మీరు అడగొచ్చు, ఇప్పుడు ఒక పేదవాడి ఇంట్లో అలాంటి ఇంట్లో పుట్టినవాడు ఉన్నాడు, మరి అతనికి ఎట్లా ఎలా డెవలప్ అవుతున్నాడంటే దానికి ఒక సర్టన్ ఏజ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ ఏజ్ వరకు అక్కడ తల్లిదండ్రులు పుట్టారు కాబట్టి ఆ యొక్క కర్తవ్యాన్ని వాళ్ళు పాటించాలి కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తం తల్లిదండ్రుల పట్ల తీసుకొని కొద్ది రోజులు అక్కడ పెరిగి అక్కడి నుంచి ఇవాళ మనం మనం చెప్పుకున్న స్టార్స్ కానీ, సినిమా స్టార్స్ కానీ, పోతే పొలిటికల్ లీడర్స్ కానీ, లేదా పారిశ్రామికవేత్తలు కానీ, వీళ్ళందరూ కూడా అంచెలంచెలుగా డెవలప్ అయిపోయారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హా!
అంటే వీళ్ళు వెనక వాళ్ళకి ఆలోచన విధానాన్ని వాళ్ళు తీసుకొని వచ్చారు. వాళ్ళు లోపల ఉంది ఆ పరంపర అనేది కొనసాగుతూ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో స్టెప్కి వెళ్ళిపోతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా మనిషి మనిషికి తారతమ్యాలు అనేది ఉంటుంటాయి. కాకపోతే మరి మీరు ఒక దీని సొల్యూషన్ ఏంటని కూడా మీరు అడగాలి క్వశ్చన్. ఇప్పుడు నన్ను అడగలేదు మీరు.
అవును. <chuckles> అవును.
ఏంటంటే అంటే మనము ఒకటండి, మనకి ప్రకృతిలో ప్రతి మనిషి కూడా అందరికీ సరైన సమయం ఒకటే ఇచ్చాడు.
అంతే కదా.
అవును.
దానికి మీకు నాకు ఒకటే, అసలు ఏం తేడా లేదు ఎవ్వడికి కూడా.
ఏముండదు. ఎవరికైనా సమానం.
రోజుకి అసలు సోమరిపోతుగా ఉండేవాడి దగ్గర నుంచి కొన్ని వందల కోట్లు సంపాదించే వరకు కూడా ఒకటే ఒక ఆస్తి ఏంటంటే సమయం.
హ్మ్. అవును.
ఈ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలి ఇంపార్టెంట్.
ఉపయోగించుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్.
అంటే మీరు కూడా అదని తెలుసుకోవాలా. అది తెలుసుకోవాలంటే దానికి కూడా ఓపిక ఉండాలి.
హ్మ్. ఓకే.
మనం ఓపిక అనే పదం ఎందుకు వాడుతున్నానంటే అది శారీరకమైనది కాదు, మానసికపరమైనది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
జనరల్గా మానసికపరమైనది ఏంటంటే మనం ఒక ఆలోచన చేస్తూ ఉంటుంటాం.
అవును.
ఆలోచన చేసేటప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి.
హ్మ్.
ఒక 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 రూట్లో మీరు వెళ్తున్నప్పుడు ఇటు కొన్ని కనిపిస్తుంటాయి, ఇటు కొన్ని కనిపిస్తూ ఉంటుంటాయి.
అవును. డైవర్ట్ అయిపోతుంది మైండ్.
డైవర్ట్ అయిపోతున్నాం, మనం వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడ ఇక్కడ చూస్తాం, ఇక్కడ వీళ్ళు ఏదో కొట్లాడుకుంటున్నారే, గొడవ ఆడుకుంటున్నారే అని చెప్పేసి, ఇక్కడ ఏదైనా గొడవ అయితే అది ఒక ఒక బండి ఉంది, యాక్సిడెంట్ అయింది.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది ఏం ఆలోచిస్తారంటే అయ్యో దెబ్బ తగిలిందని ఆలోచిస్తారు.
హ్మ్.
ఏం తగలలేదు అనుకో, కొంతమంది ఎలా ఆలోచిస్తారు చెప్పమంటారా, అబ్బా ఏం తగలలేదు, ఎవరిని ఈజీగా అయిపోయింది అంటే లేచి వెళ్ళిపోతున్నాడు అతను.
హ్మ్.
అంటే అతను టాపిక్ కావాలి, ఈ టాపిక్ తీసుకెళ్ళి ఫ్రెండ్స్తో చెప్పుకోవాలి, నేను చూశాను అది అసలు స్ట్రైట్గా వచ్చేసి టక్కున వచ్చి పడిపోయాడు, టకటక వచ్చి మనం అందరం తీసుకెళ్ళాము, హాస్పిటల్ తీసుకెళ్ళాము, దాని గురించి ఒక టాపిక్ కావాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక ముందుకు వెళ్ళేది ఎక్కడ మీరు?
హ్మ్. అవును.
అందుకని తారతమ్యాల విషయంలో ఎందుకు వస్తుందంటే ఇది కూడా ఆలోచన విధానమే.
హ్మ్.
దీనికి రెండు రెండు నేను పదాలు రెండు పెడతాను దానికి.
హ్మ్.
అది పూర్వజన్మ సుకృతంగా అది వాళ్ళ యొక్క పరంపర అలా వస్తూ అదొక రకమైనది ఉంది.
హ్మ్.
అది లేకుండా కూడా ఇక్కడ కూడా ఈ జన్మలో కూడా మనం ఎదుటి వాళ్ళ యొక్క అనుభవాలను చూస్తూ మనం కూడా డెవలప్ అవ్వాలంటే మనం కొన్ని కొన్ని వాసనలను వదిలిపెట్టేసి, అన అనవసరమైన వాసనలు వదిలిపెట్టేసి మన వే ఒక రూట్లో వెళ్ళిపోతే నీకు కొద్ది రోజులకు ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత డెవలప్ అవుతారు.
అవును.
అంటే వీళ్ళన్నీ వదిలిపెట్టేసుకుని వదిలిపెట్టేసుకొని వీళ్ళ యొక్క నష్టాలని బాకీలను అన్నీ తీర్చేసుకుంటూ వచ్చి మళ్ళీ ప్లస్లోకి వచ్చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
మళ్ళీ ఇలా మొత్తం మనకు బ్యాంకులు అన్నీ కొట్టు లోన్లు అన్నీ కట్టేశారు. ఇక మళ్ళీ అదే రకంగా అలవాటు పడిపోయి ఆ డబ్బులు కట్టడం బ్యాంకుకి అవే డిపాజిట్ అయిపోయి వీళ్ళకి బ్యాలెన్స్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
ఇంకా ఇక తర్వాత వాళ్ళు డెవలప్ అవుతారు. Thirty thirty five forty years sixty years తర్వాత డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే.
అట్లా
అంటే అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మన పని మనం చేసుకోవాలంటారా అండి?
కాకుండా ఉంటే చేసుకుంటే అవును.
ఓకే. Thank you అండి.
నమస్తే.